అస్సలాము అలైకుం. సహోదర మహాశయులారా, మూఢ ఆచారాలు, అంధవిశ్వాసాలకు ఇస్లాంతో ఎలాంటి సంబంధము లేదు. నేడు అంధకార విశ్వాసాలు చాలా భక్తి పేరుతో చలామణి అవుతున్నాయి. వాస్తవంగా ఈ సృష్టిలో సకల లోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, యజమాని అయిన అల్లా యొక్క అస్తిత్వానికి తప్ప మరే సృష్టి రాశులకు ఎలాంటి దైవిక శక్తి లేదు. విగ్రహాలకు, వ్యక్తులకు, పుణ్యపురుషులకు, జీవులకు ఎలాంటి దైవిక శక్తి లేదు అని చెబుతున్న ధర్మమే ఇస్లాం. ఈ ప్రకృతిలో చెట్లకు, రాళ్లకు, రప్పలకు, జీవులకు, నిర్జీవులకు, బాబాలకు, సమాధుల్లోని పుణ్య పురుషులకు దైవిక శక్తులు ఉన్నాయని వారి ద్వారా సిఫారసులు చేయించడం ఇదే ధర్మమని మూఢాచారాలలో సమాజం మునిగి ఉంది. ప్రజలు వారు కల్పించుకున్నటువంటి అనేక రకాల అంధవిశ్వాసాలు, మూఢాచారాల్లో మునిగిపోయినప్పుడల్లా వారిని అలాంటి ఆ అంధవిశ్వాసాలకు మరియు మూఢ విశ్వాసాలకు దూరం చేయడం కోసం, వాటి నుంచి వారిని సృష్టికర్త అయిన అల్లా యొక్క ఏకత్వం వైపుకు ఆహ్వానించడం కోసం మహానీయులు, మహాప్రవక్తలు వచ్చి వారికి ప్రజలకు సందేశం ఇస్తూ వారిని అజ్ఞాన అంధకారాల నుంచి, మూఢ విశ్వాసాల నుంచి వారిని దూరం చేస్తూ వారిని పరిశుద్ధపరిచేటువంటి ప్రయత్నం చేసేవారు. ఇదే విధంగా సుమారు 1450 సంవత్సరాలకు పూర్వం అరేబియా ప్రాంతంలో కూడా అక్కడి ప్రజలు అనేక రకాల మూఢ విశ్వాసాలకు, మూఢ ఆచారాలకు, అంధవిశ్వాసాలకు లోనై చనిపోయిన పుణ్య పురుషులనే మరియు విగ్రహాలనే, రకరకాల జీవులను వారు దైవిక శక్తులు అంటగట్టి వారి దేవునికి సిఫారసుగా వారిని చేర్చి వారిని పూజించినప్పుడు లేక ఆరాధించిన సందర్భంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చి వారికి ఆ సందేశాన్ని అందించారు. ఏదైతే దైవం సృష్టికర్త అయిన అల్లా ఇచ్చాడో, కేవలం సృష్టిలో కేవలం సృష్టికర్త అయిన అల్లా యొక్క అస్తిత్వానికి తప్ప దైవిక శక్తి ఎవరికి కూడా లేదు అనేటువంటి సందేశం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఇవ్వబడి యావత్తు ప్రజలను మూఢాచారాల నుండి, అంధవిశ్వాసాల నుండి దూరం చేసి వారిని పరిశుద్ధపరచడం జరిగింది. కానీ నేడు కొందరు సోకాల్డ్ బాబాలు, కొందరు సోకాల్డ్ మత పండితుల ద్వారా ముస్లిం సమాజంలో కూడా దురదృష్టవశాత్తు ఇలాంటి అనేక రకాల దురాచారాలు, అంధవిశ్వాసాలు చొప్పించబడి ఇవే పుణ్య ఆచారాలుగా, ఇవే అసలైన మతాచారాలుగా చలామణి అవుతున్నాయి. వాస్తవంగా ఇస్లాంకు ఇలాంటి వాటితో ఎలాంటి సంబంధము లేదు. ముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే అనేక రకాల దురాచారాలు ఉన్నాయి. ప్రజలు తమ కోరికలను నెరవేర్చుకోవాలని, తమ కోరికలు నెరవేరాలని రకరకాల రొట్టెలను తయారు చేసుకొని కూడా ఆరోగ్య రొట్టె, స్వస్థత రొట్టె, ఉద్యోగ రొట్టె, వివాహ రొట్టె, అప్పుల బారు నుంచి దూరం చేసే రొట్టె, ఇలా రకరకాల రొట్టెలను కూడా వారు తమ యొక్క కోరికలకు నెరవేర్చేయడానికి కారణమవుతాయని భావిస్తుంటారు. ఇది కూడా మూఢాచారమే. అదేవిధంగా ఇత్తడి పల్లాలతో తయారు చేసిన కొన్ని పరికరాలను, వెదురు బొంగులతో తయారు చేసిన దట్టీలకు రకరకాల రంగు వస్త్రాలను చుట్టి ఆ ఇత్తడి పరికరాలను వాటిపై పెట్టి వాటికి కూడా దైవిక శక్తులు ఉంటాయని, అవి కూడా పీర్లే అని చెప్పడం ఇది కూడా మూఢనమ్మకమే అవుతుంది. అంతేకాకుండా సమాధుల్లో ఉన్నటువంటి చనిపోయిన పుణ్య పురుషుల సమాధులపై అక్కడ కూడా దైవిక శక్తి ఉంటుంది, అక్కడ కూడా ఏవైనా అర్పణలు చేసినట్లయితే మా కోరికలు నెరవేరుస్తాయని అక్కడ చాదర్లు సమర్పించడం, జంతు బలులు చేయడం, రకరకాల సమర్పణలు చేయడం ఇది కూడా మూఢాచారమే అవుతుంది. అంతేకాకుండా తావీజులు, తాయెత్తులు, బాబాలను నమ్మడం ఇవి కూడా మూఢాచారమే అవుతుంది. అదే కాకుండా మన సమాజంలో ఇంకా అనేక రకాల మూఢాచారాలు ఉన్నాయి. మానవులకు తినడానికి ఆహార ఉపయోగంగా ఉపయోగించబడిన సృష్టించబడినటువంటి ఆహార పదార్థాలను గుమ్మడికాయ, నిమ్మకాయ, జీడిగింజ, కొబ్బరికాయ, మిరపకాయ వీటిని కూడా నేడు ప్రజలు తమ నష్టం నుంచి దూరం చేస్తాయని, కష్టాలను దూరం చేస్తాయని, నరదోషాలను దూరం చేస్తాయని భావించడం మూఢాచారమే అవుతుంది. అంతేకాకుండా తమను కాపాడుతాయని నాగజముడు, కోతి బొమ్మలు, ఏనుగు బొమ్మలను కూడా తమ ఇంటి ముందు లేక రకరకాల భయంకరమైన బొమ్మలను ఏర్పాటు చేసి ఇవి కూడా మమ్మల్ని కాపాడుతాయని, మాకు దిష్టి నుంచి, నరదోషం నుంచి కాపాడుతాయని భావించడం ఇది కూడా మూఢాచారం అవుతుంది. ఇలా సమాజంలో చూసుకున్నట్లయితే అనేక రకాల మూఢాచారాలు, కల్పిత అంధవిశ్వాసాలు సమాజంలో విశ్వాసం పేరుతో, భక్తి పేరుతో చలామణి అవుతున్నాయి. అంతేకాకుండా సమాజంలో మనం చూసుకున్నట్లయితే అనేక రకాల సోకాల్డ్ బాబాలు కూడా నేడు చలామణి అవుతూ ప్రజలకు విభూది లేక తావీజులు, తాయెత్తులు, దారాలు లాంటివి ఇచ్చేసి వీటిని కట్టుకోవడం వల్ల, వీటిని పెట్టుకోవడం వల్ల మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అని, కష్టాలు దూరం అవుతాయని, దోషం దూరం అవుతుంది అని ఇలా ప్రజల నుంచి డబ్బులు లాగేస్తూ వారు కూడా చలామణి అవుతూ ఉంటారు. వాస్తవంగా ఇలాంటి వాటికి ఎలాంటి ఇస్లాంతో ఎలాంటి సంబంధము లేదు. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దురదృష్టవశాత్తు ఇస్లాం సమాజంలో ఇతర మత వర్గాలలో ఎలాంటి అయితే మూఢాచారాలు ఉన్నాయో, ఎలాంటి అయితే దుష్ట సాంప్రదాయాలు ఉన్నాయో అవి కూడా నేడు ఇస్లాం పేరుతో ముస్లిం సమాజంలో చలామణి అయ్యి ముస్లిం సమాజంలో అనేక రకాల ఇలాంటి వ్యాపారాలకు సంబంధించి, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వ్యవస్థ కొనసాగుతుంది. మిలాదు నబీ పేరుతో, పీర్ల పండుగ పేరుతో, ఇంకా రకరకాల పండుగల పేరుతో ప్రజలకు కష్టం కలిగించడం, డ్యాన్సులు చేయడం, ఊరేగింపులు చేయడం, మత ర్యాలీల పేరుతో చేయడం. అదేవిధంగా ఇలా ఈరోజు సమాజంలో ప్రజలను వారి యొక్క వారి యొక్క లోపాలను, వారి యొక్క బలహీనతలను, ప్రజల యొక్క బలహీనతలను ఆసరాగా తీసుకొని వారికి దైవత్వం యొక్క శక్తులు ప్రసాదిస్తామని చెప్పి వారి నుంచి డబ్బులు దోచుకోవడం నేడు పరిపాటి అయిపోతుంది.
సహోదర మహాశివులారా, దురదృష్టవశాత్తు ముస్లిం సమాజంలో కూడా కొందరు బాబాలు, స్వాములు, కొందరు పీర్లు లాంటి వారు కూడా ప్రజలను ఇలా మోసం చేస్తూ మీకు జిన్నాతులను దూరం చేస్తాము, తావీజులను కట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి శక్తులను దూరం చేస్తామని ప్రజల నుంచి డబ్బు దండుకోవడం మనం చూస్తూనే ఉన్నాము. ఇవన్నీ కూడా ప్రజల యొక్క అజ్ఞాన అంధకారాలకు నిదర్శనం. తమ కోరికల పరిపూర్ణతకై, తమ కోరికలు నెరవేర్చుకోవడం కోసం వారు కత్తులతో తమ శరీరాలను గాయపరుచుకోవడం, కొట్టుకోవడం, గుండెలు బాదుకోవడం, ఇవన్నీ కూడా మూఢ ఆచారాలు. అగ్నిగుండాలలో దూరడం, పూనకాలు రావడం, పీర్ల పండుగ, ఇవన్నీ కూడా మిలాదు నబీ పండుగ, మేరాజు లాంటి పండుగ, మేరాజు నబీ పండుగ, ఇంకా పెద్దల పండుగ, ఇవన్నీ కూడా వివిధ రకాల దర్గాల ఉత్సవాలు, వివిధ రకాల ఉర్సు ఉత్సవాలు, ఇవన్నీ కూడా ఇస్లాంతో సంబంధం లేని మూఢాచారాలు. వాస్తవంగా ఖురాన్ చెప్తున్నటువంటి సందేశం ఏమిటంటే, సర్వ మానవాళి కోసం ఖురాన్ ఇచ్చిన సందేశం ఏమిటంటే, మీకు లాభాన్ని కానీ నష్టాన్ని కానీ కలిగించని వాటిని ఆరాధించకండి, అల్లాను వదిలేసి మీకు లాభాన్ని కానీ నష్టాన్ని కలిగించే వాటిని వేడుకోకండి అని ఖురాన్ ఇచ్చిన సందేశాన్ని నేడు ముస్లిం సమాజం విస్మరించింది. వాస్తవంగా సకల లోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, యజమాని అయిన అల్లా మాత్రమే సర్వం వినేవాడు. అల్లాహ్ సమీఉన్ అలీం, నిశ్చయంగా అల్లా మాత్రమే సర్వం వినేవాడు అని ఖురాన్ స్పష్టపరిచినప్పటికీ కూడా నేడు సమాధుల ముందు, విగ్రహాల ముందు, అదేవిధంగా పీర్ల ముందు, ఇత్తడి పరికరాల ముందు నేడు ముస్లిం సమాజం మొరలు ఆలకించమని వేడుకుంటుంది. వాస్తవంగా సకల లోకాల సృష్టికర్త అయిన అల్లా మాత్రమే మొరలు ఆలకించేవాడు. అల్లా ఎంత దగ్గరగా ఉన్నాడంటే వనహను అఖ్రబు ఇలైహి మిన్ హబ్లిల్ వరీద్, మీ యొక్క కంట నాళెం కంటే కూడా చాలా దగ్గరగా ఉన్నాడు. అంటే అల్లా వింటాడు భక్తుల యొక్క మొరల్ని. అదేవిధంగా ఖురాన్ ఇంకా తెలియజేస్తుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా యావత్ సమాజానికి సందేశం ఇవ్వడం జరిగింది. ఓ ముహమ్మద్, వారికి తెలియజేయండి, వైదా సఅలక ఇబాది అన్నీ ఫఇన్నీ ఖరీబ్ ఉజీబు దఅవత దాఇ ఇజా దఅని ఫల్యస్తజీబు లీ వల్యుమిను బిహి లఅల్లహుం యర్షుదూన్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, చెప్పండి వారికి, పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపును వినే అంత దగ్గరలో ఉన్నానని వారికి తెలియజేయండి. నా దాసులు నా గురించి నిన్ను అడిగినట్లు నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నానని, పిలిచే వాని పిలుపును వింటున్నానని, ఇంకా వారి కోరికలను పిలిపే వాని పిలుపును వింటానని, ఇంకా అతనికి సమాధానం ఇస్తామని వారికి తెలియచేయండి అని తెలియజేయడం జరిగింది. అసలైన విషయం ఇదైనప్పుడు ఇత్తడి పరికరాలు, పీర్లు, బాబాలు, స్వాములు, దర్గాలు, ఫోటోలు, పంజాలు ఇవన్నీ కూడా లాభాన్ని కలిగిస్తాయని, నష్టం నుంచి పూరిస్తాయని, అదేవిధంగా దోషాలను దూరం చేస్తాయని నమ్మడం ఇది అజ్ఞానం, అంధకారం, మూఢ విశ్వాసం అవుతుంది.
ఇలాంటి వాటి గురించి ముస్లిం సమాజంలోని మహాపండితులు అందరూ చెప్తున్నప్పటికీ కొందరు సోకాల్డ్ మత బోధకుల ద్వారా, ముఖ్యంగా నేటి సోషల్ మీడియా యుగంలో ఇది మరింత దుష్ప్రచారం చేస్తూ అసలైన బోధనలను మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నారు ముస్లిం సమాజం. వాస్తవంగా ఖురాన్లో కానీ, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కానీ, మరియు అతి ఉత్తమమైన కాలం వారి సహాబాల కాలం అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి శిష్యుల కాలం కానీ, వారి తర్వాత వారి కాలంలో కానీ ఎవరు కూడా ఇలాంటి అజ్ఞాన అంధకార మూఢ విశ్వాస పనులు చేయలేదు, చేయమని చెప్పలేదు. కానీ ఆ తరువాత ఇవన్నీ కూడా ముస్లిం సమాజంలో చొప్పించబడి నేడు ఇస్లాం మతాచారాల పేరుతో చలామణి అవుతున్నాయి. ముస్లిం సమాజంలోని ఈ అజ్ఞాన అంధకారానికి దుస్థితి ఏమిటంటే, వారు ఖురాన్ సర్వమానవాళి కోసం వచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి మహోన్నత గ్రంథం చదవకపోవడం వల్ల, దాన్ని అర్థం చేసుకుంటూ చదవకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి ముస్లిం సమాజం నేడు ఖురాన్ను అర్థంతో తమకు తెలిసిన భాషలో, ఉర్దూ అయినా, తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, అది ఏ భాష అయినా తమకు తెలిసిన భాషలో, తము అర్థం చేసుకునే భాషలో దాన్ని చదివినట్లయితే, దాన్ని అర్థం చేసుకున్నట్లయితే నేడు సమాజంలోని మనం చూస్తున్నటువంటి అనేక రకాల అంధ విశ్వాసాలు, మూఢాచారాలకు మనం స్వస్తి పలకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ముస్లిం సహోదరులోని అందరినీ కూడా, ముస్లిం సమాజాన్ని నేను ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాను. రండి, ఖురాన్ను చదవండి, ఖురాన్ను అర్థంతో చదవండి. అజ్ఞాన అంధకార మూఢ విశ్వాసాల నుండి తమ మనస్సులను, తమ హృదయాలను పవిత్రం చేసుకోండి. ఏకైక సృష్టికర్త అయిన అల్లాను మాత్రమే ఆరాధించడం ద్వారా ఇహ పరలోకాల్లో మానసిక మరియు శాంతి స్వర్గాలను పొందవచ్చు, మోక్షం పొందవచ్చు. అల్లాహ్ మనందరికీ ఆ సౌభాగ్యం ప్రసాదించుగాక.